TH 94 NEWS స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం విలోమొన్ పాఠశాల అలంకరణ ట్రస్ట్ పేరుపైన ఉందని, ఇటు భూమి మొత్తం 35 ఎకరాల 17 గుంటల విస్తీర్ణం ఉందని Tandur Methodist central church DS Kotrika Janardhan వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలేమోన్ పాఠశాల ప్రాంగణానికి సంబంధించిన సర్వే నెంబర్ 61లో 18 ఎకరాల 13 గుంటల విస్తీర్ణం కలిగిన భూమి ఉండగా, సర్వే నెంబర్ 62లో 17 ఎకరాల 4 గుంటల విస్తీర్ణం కలిగిన భూమి విలేమోన్ పాఠశాల ట్రస్ట్ పేరు మీద ఉందని ఆయన వెల్లడించారు. జెసిబిల సహాయంతో ప్రాంగణానికి ప్రహరీ నిర్మించేందుకు కాలువ తీసే ఏర్పాట్లు చేశామన్నారు. ఎవరు అడ్డు వచ్చినా పాఠశాల ప్రాంగణంలోకి అడుగుపెట్టనివ్వమని హెచ్చరించారు. విషయం తెలుసుకున్న పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను సముదాయించేందుకు ప్రయత్నించారు. ఇరు వర్గాలకు స్థానిక పిఎస్లో తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి సమక్షంలో భూమి సర్వే చేసేంత వరకు ఎవరు కూడా హద్దులు నిర్మించుకోవద్దని సూచించారు. అడ్డుకున్న స్థానిక ప్రజలు మరియు నాలుగు వార్డుల కౌన్సిలర్లు ప్రజలకు రోడ్డు ఇవ్వాలని, మున్సిపల్ కార్యాలయంలో పాత మ్యాప్ ద్వారానే సర్వే చేసి నిర్మిస్తున్న ప్రహరీ గోడ మరియు ప్రజలకు రోడ్డు మార్గం ఇవ్వాలని, స్థానిక ప్రజలకు న్యాయం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ రీజనల్ కాన్ఫరెన్స్ సభ్యులు, తాండూరు సబ్ డివిజన్ పరిధిలోని క్రైస్తవులు, పాస్టర్లు, సంఘ సభ్యులు, సంఘ పెద్దలు, వార్డు మాజీ వైస్ చైర్మన్ సాజిద్ అలీ, మాజీ కౌన్సిలర్లు భీమ్ సింగ్, రాజు, అస్లాం, సీనియర్ నాయకులు అక్రమ్, సలీం, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి మా జగలో అనవసరంగా బౌండరీలు వాతడమే కాకుండా అనవసరంగా మా వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టడము, మా దానికి రావడం జరుగుతున్నది. మేము అందు విషయమై పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే పోలీస్ స్టేషన్ సిఐ సార్ మాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఒక 3 నుంచి 4 రోజుల తర్వాత 3 నుంచి 4 రోజుల తర్వాత మీకు సర్వే చేపిస్తాము. మీ సర్వే చేసిన తర్వాత మీ దాంట్లో బౌండరీస్ పట్టుకోండి, అప్పటి వరకు వాళ్ళు కానీ మీరు కానీ అక్కడ రావద్దని చెప్పిండు. మేము ఆయన మాటకు రెస్పెక్ట్, సార్ మాటకు రెస్పెక్ట్ ఇచ్చి మా డిఎస్ఆర్ మేము అందరం వచ్చిన ట్రెజరర్ సార్, లే లీడర్ సార్, ఆర్బీ మెంబర్ల తర్వాత ఆయా ఊర్ల నుంచి వచ్చిన తాండూరు మొత్తం ప్రాంతం వారు ఇక్కడ ఉన్నాము. మేము అందరం సమాధానంతో ఇక్కడ వెళ్తున్నాము. పోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏమైనా జరుగుతుంది పోలీస్ స్టేషన్ బాధ్యత. మరి మేము మీరు ముంగట మేము చెప్తా ఉన్నాము, మేము ఆ సర్వే జరిగేంత వరకు ఎవరు కూడా ఇటువంటి న్యూసెన్స్ చేయకూడదు, అక్కడ ఎవరు కూడా వచ్చి పోకాలు జరగకూడదు. ఒకవేళ మా సర్వే జరిగిన తర్వాత ఎవరు మా బౌండరీస్ మేము వేసుకుంటాం. అది మాకు సిఐ సార్ మాకు వాగ్దానం చేసి పంపించాడు.
అంటే మీకు అంటే మీరు చాలా సార్లు
డిఎస్పీ సార్ పూర్వం చేయించినాము, చాలాసార్లు చేయించాము. అయితే డిఎస్పీ సార్ ఏమంటారు అంటే లేటెస్ట్ సర్వే చేయించమంటున్నారు. దాని గురించి 3 రోజులు ఆగమన్నారు. మేము వెయిట్ చేస్తాం.
మీ అందరికీ తెలిసినట్టు Tandur district superintendent of Methodist churches Reverend K Janardhan, మా బిషప్ తండ్రి గారు రెవరెండ్ ఏ సిమియోన్ అయ్యగారి ద్వారా మేము అపాయింట్ చేయబడ్డాము. ఇక్కడ మరి 4 సంవత్సరాల నుండి ఈ ఏరియాలో 35 నుంచి 40 గ్రామాలు మా అండర్లో పనిచేస్తూ ఉన్నాయి. సో దాన్ని బట్టి మరి ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రత్యేకంగా మా యొక్క విలియమున్ ల్యాండ్ విషయం మీ అందరికీ తెలుసు. 61లో మరి 18 acres 13 guntas, 62లో 17 acres 4 guntas and మరి 49లో 88 acres 11 guntas అది మాకు సంబంధించింది. మరి బౌండరీస్ లేని పక్షాన ఇష్టం వచ్చిన వారు ఎన్క్రోచ్ అవుతూ ఉన్నారు. ఇష్టం వచ్చిన వారు మన తాండూరు పట్టణం అంతా కూడా వాకింగ్ కానీ, క్రికెట్ కానీ, డ్రైవింగ్ కానీ, బైక్ డ్రైవింగ్ కానీ అన్నీ కూడా నేర్చుకొని మరి ఆరోగ్యవంతంగా జీవిస్తూ ఉన్నారు. వారికి సపోర్ట్ చేసి మేము ఫ్రీగా ఎవరిని ఏమనుకోకుండా అన్నిటికీ ఇస్తూ ఉన్నాం. రీసెంట్లీ క్రికెట్ కొరకు కూడా ఇచ్చాము. అజరుద్దీన్ గారు కూడా వచ్చారు, చాలా సంతోషపడ్డారు. మరి మా ఎమ్మెల్యే గారు, పెద్దలు, మా యొక్క టౌన్ మరి పొలిటికల్ లీడర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, మరి వీరందరూ కూడా మాకు సహకరించి మరి సహాయం చేయాలని మనవి చేస్తూ ఉంటున్నాం. మూమర్ల మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులు మేము ఫైట్ చేస్తూ ఉంటున్నాం. బాగా ఎన్క్రోజ్ అవుతూ ఉన్నారు. మరి రీసెంట్లీ కూడా అదే జరిగింది. అక్కడ అన్ని స్తంభాలు బాధ్యతలు హైదరాబాద్ నుండి మా లే లీడర్ గారు, మా ట్రెజరర్ గారు, ఆర్ఈబి మెంబర్లు అందరూ కూడా మరి మా బిషప్ గారు వారిని పంపించారు ఈరోజు. సో పోలీస్ స్టేషన్ మరి సిఐ గారు, డిఎస్పి గారు సమాధానంగా ఎస్ఐలు మాట్లాడి వారు సర్వే విషయంలో సర్వే అయిన తర్వాత మీ బౌండరీస్ ఫిక్స్ చేసుకోండి అని వారు చెప్పారు. దాని విషయంలో మేము సంతోషిస్తున్నాం. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా యొక్క హైదరాబాద్ మరి రీజనల్ కాన్ఫరెన్స్ పెద్దలు మా మొర్ర విని వచ్చారు ఇక్కడ, మా మనవి విని వారికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాము. Thank you so much. Media మిత్రులకు కూడా వందనాలు. Thank you so much.
पास से ER garden तक रोड जारी। 58 सर्वे नंबर से 60 के बीच में से पटेल कुंटे से होते हुए दस्तगिरी पेट को आउटर रिंग रोड को मिल रही 60 फीट की। ये कब होना इम्प्लीमेंटेशन? एमएलए अवाम को रोड का बंदोबस्त करिए, बहुत तकलीफ है इंदिरा नगर वालों को रोड को जाने के लिए। आज सुबह अचानक विलेमुन ट्रस्ट वाले जेसीबी लेकर हमारे विलेमुन ग्राउंड के बॉर्डर के हिस्से पर आए, जहाँ हमारे मकानात है, जो यहाँ पर 40-50 साल से यहाँ पर इंदिरा नगर के नाम से लोग बस्ती में रह रहे हैं। लेकिन अचानक जेसीबी ला के घरों के पास से पूरा खोद के उन्होंने कंपाउंड मारने की कोशिश कर रहे थे। तो सभी कॉलोनी वाले और यहाँ के पब्लिक रिप्रेजेंटेटिव, काउंसलर्स, हमारे असलम साहब, गोया राजू साहब, सलीम साहब और अमजद साहब, सभी जिम्मेदार इंदिरा नगर के वहाँ पर मौजूद को आकर मौजूद रहकर और हमारे राम सिंह साहब जो 3 नंबर के काउंसलर हैं, तमाम लोग यहाँ पर आके उनसे बात कर कर उनको यहाँ पर सीआई साहब को इसकी हम नोटिस में लाए और हमारे कमिश्नर साहब की नोटिस में लाए। तो हमको यहाँ पर पुलिस स्टेशन को बुलाया गया। हम यहाँ पर आकर तफसीली सामने रख दिए बात। ये सर्वे नंबर 61, 62 और 49 विलेमून स्कूल का है। उनके पास सर्वे रिपोर्ट है तो उनकी हदबंदी के हिसाब से, बाउंड्री के हिसाब से कंपाउंड बन लो बोलकर हम इजाज़त दी, लेकिन वो इंक्रोच करके आगे बढ़ के 58 सर्वे नंबर में जो हमारे मकानात है वहाँ पर आकर ये लोग हमको डिस्टर्ब करें, इसकी बात को हम सामने रखें। और लास्ट हमारी काउंसिल मीटिंग में मैं भी था, असलम साहब भी थे, इंदिरा नगर को रोड होना बोलकर मौजूदा एमएलए साहब, एमएलए मनोड़ी साहब के सामने हम बात रखें कि हमारी जो मास्टर प्लान बना गया है तांडूर टाउन का 2000 में, आज 25 साल हो गए, उसकी इम्प्लीमेंटेशन नहीं हो रहा है। आप लोग इसकी इम्प्लीमेंटेशन करते हुए इंदिरा नगर एक बहुत बड़ी बस्ती है, इसको रोड होना बहुत ज़रूरी है। रोड नहीं है हमारे को बाहर निकलने के लिए, हमको शिवाजी चौक से फिर के आना पड़ता, दवाखाने को जाने हमारे दूर होता, इमरजेंसी में रेलवे स्टेशन हमारा दूर होता, बस स्टैंड दूर होता, इसलिए हमको यहाँ से शॉर्टकट में हैदराबाद रोड के ऊपर रोड होना बोल के बोले। और मास्टर प्लान में बल्दिया का नक्शा है, विलेमुन गेट के पास से एआर गार्डन को रोड जा रही 60 फीट की, और 58 और 67 नंबर के बीच में से पटेल कुंटे से निकलते हुए आउटर रिंग रोड दस्तगिर पेट को रोड जा रही है वहाँ पे। ये खुद गवर्नमेंट का मैप है, इसके ऊपर इम्प्लीमेंटेशन होना, इसके लिए हम लोग मशवरा कर रहे हैं। इंशाल्लाह एमएलए साहब से भी जाकर नुमाइंदगी करेंगे। हमको इंदिरा नगर को रोड होना बहुत ज़रूरी है। 58 और 60 सर्वे नंबर के बीच में से 60 फीट रोड म्यूनसिपालिटी खुद डाली है टाउन प्लानिंग में, वहाँ से हमको रोड होना बहुत ज़रूरी है। तो म्यूनसिपालिटी की तरफ से हमारे लोगों का मसला हल हो सकता है। बल्दिया को चाहिए कि आगे आकर काम करना। अभी काउंसिल डिजॉल्व हो गई है, एमएलए साहब भी तांडूर में काम कर सकते हैं। एमएलए साहब से भी गुजारिश है कि इंदिरा नगर को आपको रोड देना बहुत ज़रूरी है साहब। बहुत बड़ी पॉपुलेशन है और तकरीबन 95% लोग आपको यहाँ से जिता के लाए हुए हैं। माइनॉरिटी एरिया है, माइनॉरिटी के वोटों से आप जीते हैं, इसलिए आपसे गुजारिश है हमारी रोड का आप बंदोबस्त करिए, हमारी रोड का आप इंतज़ाम करिए। लोग आपके काम के इंतज़ार में हैं। मुझे बोलने का मौका दिया आप तमाम का, जो यहाँ पर कीमती वक्त निकाल कर आए हैं, तमाम का शुक्रिया। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि।
ఈరోజు ఏదైతే ఘటన జరిగిందో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు వార్డ్ నెంబర్ 2, వార్డ్ నెంబర్ 3, 4, 5, 6, 25 వీళ్ళందరూ కౌన్సిలర్లకి అదొక అదే తోవ. కాబట్టి మేము అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ జోలికి మాకు అనవసరం. మాకు అక్కడ టోటల్ ఇంతకు ముందు విధంగా మన వెంకట రామయ్య సార్ ఉన్నప్పుడు జరిగిన ఒప్పందం ప్రకారమే అక్కడ మన వాళ్ళ క్రిస్టియన్ వాళ్ళ కబ్రస్థాన్ నుండి మొత్తం ఇక్కడ ఏఆర్ గార్డెన్ వరకు 60 ఫీట్ రోడ్ ఇవ్వాలని వీళ్ళ ఒప్పందం చేసిండ్రు. ఆ రోజు మేము అదే మాట కట్టుబడి ఉన్నాము. దయచేసి ఆ ఒక ఏరియా మొత్తం బ్లాక్ అవుతుంది కాబట్టి మీకు మేము మీ అందరి కూడా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ పోవడానికి అది ఒక్కటే తోవ. మీరు దానికి ఈరోజు బాహటంగా కొందరు వ్యక్తులకు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక యుద్ధవాదాన్ని తలపించే విధంగా ఏదో ఒక సెన్సిటివ్ క్రియేట్ చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. అక్కడ హిందూ నడుస్తాడు, ముస్లిం నడుస్తాడు, క్రిస్టియన్ నడుస్తాడు, అందరు నడుస్తారు. ఆ తోవ ప్రతి ఒక్కరి గురించి. ఎందుకంటే అక్కడ బీసీ గ్రేయార్డ్కి వెళ్ళానా కూడా అదే తోవ ఉంది, వేరే తోవ లేదు మనకు. ఎట్లా వెళ్తారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఆ యొక్క 60 ఫీట్ రోడ్ని మాత్రం యథావిధిగా ఉంచి మీ యొక్క ప్రాబ్లమ్ని మీరు సాటిస్ఫై చేసుకోవాలని మేము కోరుతున్నాము.
ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరానగర్లో మొత్తము ప్లాట్లన్నీ ఇచ్చిండ్రు పేదలకు. ఆ పేదలు అందరూ కట్టుకున్నారు. విలేమూన్ స్కూల్ ఉండే, విలేమూన్ స్కూల్ ఇప్పుడు పెద్దలు అని చెప్తున్నారు వాళ్ళు. పెద్దలు ఇన్ని రోజులు అసలు ఎక్కడ పోయినారు? పెద్దలు వాళ్ళే వాళ్ళు ఎప్పటికొస్తారు. కమిటీ డిఎస్సి ఈడిఎస్సి 3 ఏళ్ళకు ఒకసారి డిఎస్సి చేస్తున్నారు. ఆ డిఎస్సి ఎన్నిసార్లు ఉంటాడు, ఎప్పుడు పోతాడు కూడా తెలియదు. ఇప్పుడు జాగా వాళ్ళ విలేమూన్ జాగా ఎవరో సర్వే నెంబర్లు ఉన్నాయో ఆ సర్వే నెంబర్లు వాళ్ళ జాగాలో వేసుకొని వాళ్ళ కబ్జా పెట్టుకొని ఇంద్రనగర్కు మాత్రం బాట ఇవ్వాలి. అదొకటి. ఇంద్రనగర్ ఇప్పుడు విలేమూన్ స్కూల్లో వెళ్ళి పైప్ లైన్ వచ్చిందంటే విలేమూన్ స్కూల్ వాటర్ రేటుకి వెళ్ళి తాగుతుంది. వాటర్ సార్ వాటర్ కట్ అయింది సార్, వాటర్ కావాలి అంటుండ్రు వాళ్ళు. నీళ్లు కావాలంటే మళ్ళీ మున్సిపాలిటీ నీళ్ళే కావాలి వాళ్ళకి. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తుండ్రు, సార్ మా నల్ల కట్ అయింది అంటున్నారు. వాళ్ళకి తెలియదు పెద్దలకు. వీళ్ళు ఎక్కడెక్కడికెళ్ళో వచ్చిండ్రు, వచ్చి అంతా లొల్లి పెడుతున్నారు. మా ఇంద్రనగర్ పెద్దది, 40 సంవత్సరాల నుంచి ఉన్నది.